హలో హాయ్ అండి. ఇదైతే కన్నా సండే మార్నింగు. ఇంకైతే కన్నా లేచి స్నానం అయితే చేసేసాను అనమాట. ఇంకా చేసిన తర్వాత పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా మనం ఈవినింగ్ అయితే పెట్టం కండి దీపాలు, సండే రోజు ఇంకా ఏదో ఒకటి తీసుకొచ్చుకుంటాం కదా. నేనైతే బోటి కాళ్ళు అన్నాను. మళ్ళీ మనకి శ్రావణ మాసం వచ్చేస్తుంది, మళ్ళీ తినే అవకాశం ఉండదు. ఇంకా మంగళవారం రోజు నేను కుమార స్వామి పూజ చేశాను కాబట్టి తిన్నాను అనమాట. ఇంకా బోటి అయితే కన్నా ఉడికిపోయింది, వాళ్ళే క్లీనింగ్ చేయించేస్తారు మనం కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తే. ఇంకా నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సపరేట్గా అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. గోంగూర ఉడికించి పేస్ట్ అయితే పట్టుకునేసాను. ఇంకా బోటి కూడా తర్వాత పెట్టేసి దాంట్లోకి అయితే వేసుకున్నా. ఇంకా మసాలా ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయింది కాబట్టి ఇంకా బోటి అయితే రెడీ అయిపోయింది. ముద్ద అయితే చేసి తీసుకొచ్చి పెట్టేశానండి. ఇంకా తినేది అనమాట. నాకైతే బాగా కుదిరింది అనిపించింది, ఎందుకంటే ఇంక ఇది లాస్ట్ టైం, ఇంకా వన్ మంత్ తినం కదా, అందుకని ఇంత బాగా కుదిరిందేమో అనిపించింది. ఇంకా నేనైతే కన్నా మా పాపకి మా ఆయనకి కూడా తీసుకొచ్చి పెట్టేశాను. ఇంకా మా ఆయన అయితే అయ్యో నువ్వు షూట్ చేసుకుంటారులే, నువ్వు పెట్టుకొని చూపించుకో అని చెప్పాడు. ఇంక సర్లే నేను నాకు మాత్రమే తీసాను అనమాట. చాలా బాగా వచ్చిందండి. ఓకే అండి, బాయ్ అండి.